నమస్తే. భారతీయ అక్రమ వలసదారులను అమెరికా అరెస్టు చేసి బేడీలు వేసి భారత్కు విమానంలో వెనక్కి తిప్పి పంపించేస్తోంది. ఇది చాలా అవమానకరం అంటూ మోదీకి సంబంధించి కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. అలాగే వామపక్షవాదులు కూడా ట్రంప్ మీద ఇటు మోదీ మీద ఇద్దరి మీద కూడా తమదైన రీతిలో అక్కసుని వెళ్ళగక్కుతూ ఉన్నారు. వారి వాదన ఏంటి అంటే, ఇది దేశానికి చాలా అవమానకరం, వాళ్లకు బేడీలు వేసి పంపిస్తారా, ఇన్నాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు వెనక్కి పంపించడం ఏంటి, మోదీకి ట్రంప్కి మధ్య సంబంధాలు బాగున్నాయి కదా, మోదీ ట్రంప్కి చెప్పి వాళ్లను మన దేశం తిప్పి పంపకుండా ఆపలేరా, ట్రంప్ ఇలా భారతీయుల్ని వెనక్కి పంపిస్తామంటే మోదీ అడ్డు చెప్పకుండా ట్రంప్కి దాసోహం అన్నాడు, ఈ విధంగా కామెంట్స్ చేస్తున్నారు. సరే, let's analyse on this topic. దేశం అంటే ఒక రైల్వే ప్లాట్ఫారం కాదు, ఎప్పుడు ఎక్కడ ఎవడు పడితే వాడు వచ్చేసి నచ్చినంతసేపు ఉండి వెళ్ళడానికి ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది. ఈవెన్ ప్లాట్ఫామ్ కూడా. ఆ దేశ సంపద ఆ దేశ ప్రజలకు ముందుగా చెందుతుంది. లేదా ఆ దేశంలోకి ఎవరైనా అధికారికంగా ప్రవేశిస్తే ఆ దేశ చట్టాలకు అనుగుణంగానే అక్కడ వారితో కలిసి ఆ దేశ సంపద అనుభవించాలి. ఒకసారి ఒక దేశంలోకి అనధికారికంగా ఎవరైనా ప్రవేశించారు అంటే వారు ఆ దేశ చట్టాలను ఉల్లంఘించిన కిందకే వస్తారు, వాళ్ళు శిక్షార్హులు. వారిని ఎలా శిక్షించాలి లేదా వారిపై ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేది ఆ దేశం ఇష్టం. అలాగే ఆ దేశంలో ప్రవేశించడానికి అధికారికంగా అనుమతి తీసుకుని కాలపరిమితి దాటి అనధికారికంగా అక్కడే ఉండిపోయిన వారు కూడా అక్రమ వలసదారుల క్రిందకే వస్తారు. కావాలంటే వారికి జీవితకాల శిక్ష విధించి వారిని అట్టే జైళ్లలో పడేయొచ్చు, లేదా బలవంతంగా ఆ దేశ బోర్డర్స్ దాటించి బయట నోమాన్స్ ల్యాండ్ మీద వదిలేసి వదిలించుకోవచ్చు. అలాగే ఒకడు తెలిసి కావాలని నేరం చేసిన వాడు ఆ నేరానికి పడే శిక్షకు సిద్ధపడాలి. కాస్త మానవ హక్కుల గురించి విపరీత ధోరణిలో ఆలోచించేటటువంటి ప్రభుత్వం అయితే అక్రమంగా ఇలా దేశంలోకి వచ్చిన వారిని గుర్తించి తాత్కాలికంగా జైళ్లలో పెట్టి ఆ అక్రమ వలసదారుల దేశాలను సంప్రదించి చర్చలు జరిపి ఆ దేశస్తులను వారు వెనక్కి తీసుకునేటట్లుగా ఒప్పించి ఆయా దేశాలకు పంపిస్తాయి. ఒకవేళ ఆయా దేశాల వాళ్ళు ఆ దేశస్తులని వారి యొక్క ప్రజలనే వెనక్కి తీసుకోవడానికి నిరాకరిస్తే అక్రమ వలసదారుల పరిస్థితి ఏంటి? ఒకటే జైళ్లలో ఉండాలి, లేదా ఇంకొక దేశంలోకి మళ్ళీ అక్రమంగానే ప్రవేశించాలి. కానీ అమెరికా చేస్తోంది ఏంటి? మీ దేశాల పౌరులు మా దేశంలోకి అక్రమంగా చొరబడి నివాసం ఉంటున్నారు, వారిని మీ దేశాలకు వెనక్కి పంపేస్తున్నాం, తీసుకోండి. ఇది అధికారికంగా తెలియజేసినటువంటి మాట. ఇప్పుడు తమ దేశ పౌరుల పట్ల బాధ్యత గల దేశాలు చేయవలసిన పనేంటి? తమ నిజమైన దేశ పౌరులు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా వారిని ఆదుకొని రక్షణ కల్పించడం. వారు ఇక్కడ దేశానికి చెప్పకుండా, అంటే అనధికారికంగా బోర్డర్ దాటి బయటకు వెళ్ళటం ఇక్కడ చట్ట ప్రకారం నేరం.
కానీ వారు బయటకు పారిపోయినా ఈ దేశ పౌరులే కాబట్టి వారిని రక్షించి మళ్ళీ వాళ్ళని వెనక్కి తీసుకురావాల్సిన బాధ్యత కూడా మన ప్రభుత్వానికి ఉంటుంది. అందుకే అమెరికా మీ దేశ పౌరుల్ని వెనక్కి పంపిస్తూ ఉన్నాం తీసుకోండి అని చెప్తే, వారు నిజంగా మా దేశ పౌరులే గనక అయితే మేము ఖచ్చితంగా వెనక్కి తీసుకుంటామని అమెరికాకు చెప్పి అధికారికంగా మళ్ళీ ఆ దేశ అక్రమ వలసదారులకు మన దేశం తలుపులు తెరిచింది. అంతేకాని మాకు వాళ్లతో సంబంధం లేదు అని వాళ్ళని గాల్లో వదిలేయలేదు. చైనా దేశం కూడా తమ దేశ పౌరులను ఇలాగే స్వీకరించడానికి సిద్ధం అని అమెరికాకు తెలియజేసింది. సుమారుగా ముప్పై ఎనిమిది వేల మంది చైనీయులను అమెరికా వెనక్కి తిప్పి పంపడానికి సన్నాహాలు చేస్తోంది. ఇది తమ పౌరుల పట్ల బాధ్యత గల దేశాలు చేసే పని. ఇక భారతీయ అక్రమ వలసదారులను మీ దేశానికి వెనక్కి పంపించేస్తున్నామంటే మోదీ అభ్యంతరం చెప్పకుండా ఎందుకు ఒప్పుకున్నాడు అని కొందరి వాదన. ఈ అక్రమ వలసదారుల సమస్యతో మన దేశం దశాబ్దాలుగా ఇబ్బంది పడుతోంది. దేశ రాజకీయ పార్టీలు కొన్ని తమ స్వార్థం కోసం ఈ అక్రమ వలసలను ప్రోత్సహిస్తూ, అలా వచ్చిన వారికి ఈ దేశ ప్రజలతో సమానంగా అన్నీ కల్పిస్తూ ఈ దేశ అసలు ప్రజల జీవన ప్రమాణాలకు పరోక్షంగా అన్యాయం చేస్తున్నారు. ఈ అక్రమ వలసదారులను గుర్తించి ఆయా దేశాలకు వెనక్కి పంపించడానికి ప్రభుత్వానికి ఇతర రాజకీయ పార్టీల మద్దతు, కఠిన చట్టాలు, న్యాయస్థానాల మద్దతు, బాధ్యత గల ప్రజల సహకారం కావాలి. ఇవన్నీ ఉంటే కానీ అక్రమ వలసదారులను ఆయా దేశాలకు వెనక్కి పంపి ఈ దేశ ఆర్థిక వ్యవస్థపై అనవసర భారం తగ్గించకుండా ఉండలేం. ఇటువంటి పరిస్థితుల్లో మీ దేశ అక్రమ వలసదారుల్ని మీరే వెనక్కి తీసుకోండి అంటే కాదు, మాకు సంబంధం లేదు అని చెప్తే రేపు భారత ప్రభుత్వం మయన్మార్ని కానీ బంగ్లాదేశ్ని కానీ మీ దేశస్తులు అక్రమంగా మా దేశంలోకి జొరబడినారు, వాళ్ళు ఉంటున్నారు ఇక్కడ, వారిని మీ దేశంకి వెనక్కి పంపిస్తా ఉన్నాం, స్వీకరించండి అని ఏ ముఖం పెట్టుకొని అడగగలదు? అందుకే ట్రంప్ అడగగానే మోదీ ఒప్పుకున్నారు. మన దేశంలోకి అక్రమంగా భారీ సంఖ్యలో చొరబడిన రోహింగ్యాలను కానీ బంగ్లాదేశీయులను కానీ రాబోయే రోజుల్లో ఆ దేశాలకు వెనక్కి తిప్పి పంపడానికి నిర్ణయిస్తే అంతర్జాతీయ స్థాయిలో భారత్పై మానవ హక్కుల సంస్థలు తీవ్ర ఒత్తిడి తెస్తాయి. అటువంటప్పుడు అమెరికా వంటి పెద్ద దేశాల నైతిక మద్దతు మన దేశానికి అవసరం పడుతుంది. అందుకే ట్రంప్ చెప్పినట్లు భారతీయులను వెనక్కి తీసుకొని ఈ దేశ పౌరులు ఎక్కడ ఉన్నా భారత ప్రభుత్వం అండగా ఉంటుంది అనే సందేశం ఇచ్చారు Modi. That's all for now. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.